Praise lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యంతో మీతో కలుసుకునే భాగ్యం ఇచ్చినారు. ఈరోజు దేవుని వాక్యం నుంచి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడింది, జెఫన్యా 3వ అధ్యాయం 20 వచనం, నేను ఖ్యాతిని మంచి పేరును నీకు తెప్పింతును. మన ప్రభు అంటున్నాడు, మనకు ఒక ఖ్యాతి అంటే ఒక స్టేటస్, ఒక ఉద్దేశంతో ఆయన అంటున్నాడు, మంచి పేరు నేను నీకు తెప్పిస్తాను. కాబట్టి ఆయన ఇచ్చే ఖ్యాతిని మనం తీసుకోవాలి, క్యాచ్ చేసుకోవాలి. ఆయన ఇచ్చే మంచి పేరు మనకు కావాలి, చెడ్డ పేరు ఈ భూమి మీద మనకు వద్దండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రాలు. నైనా నీ బిడ్డలమైన మాకు ఖ్యాతిని మంచి పేరుని మీరు దయచేయండి. చూస్తున్న నీ కుమారులు దేశ విదేశాల్లో, కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో వారు ఎక్కడున్నా, మేము ఎక్కడికి వెళ్తున్నా తండ్రి, మీ ఖ్యాతి మంచి పేరునిచ్చి మా దేశానికి మంచి పేరు, మా ప్రాంతానికి, ప్రజలకి, మా కుటుంబాలకి, మా బిడ్డలకి మంచి పేరునిచ్చి మీరు తృప్తిపరచమని యేసు నామములో ప్రార్థించి దీవించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుని మంచితనం అంతా మనకి ఖ్యాతి తోడుగుండును గాక. ఆమెన్. God bless you.